హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ video is all about India trip అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ స్కూల్కి వచ్చాను నేను.
సో దేవాన్ స్కూల్లో ఇన్ఫామ్ చేసాము, ఆ, ఇట్లా మేము స్కూల్ ఎండ్ డేట్ కన్నా ముందే India వెళ్ళిపోతున్నామని. సో వాళ్ళు ఏం చెప్పారంటే, కొన్ని ఫామ్స్ ఉంటాయి ఫిల్ చేయాల్సినవి, మీరు ఫిల్ చేయాలి. అండ్ మీరు వెళ్ళే ఒక టూ త్రీ డేస్ ముందు వచ్చి ఫిల్ చేసి స- చేస్తే సరిపోతుంది. లేదంటే ఆన్లైన్లో మీరు ఈమెయిల్ పెట్టండి, ఈమెయిల్కి మేము రెస్పాన్స్ ఇస్తాము, అక్కడ సైన్ చేసినా సరిపోతుంది అని అన్నారు. అంతే. All excited for India trip. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి రావాలి.
సో స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ రావాలి. Actually India trip before Covid ఇంత ఎక్స్పెన్సివ్ ఉండకపోతుండే, బట్ ఆఫ్టర్ కోవిడ్ చాలా ఎక్స్పెన్సివ్ అయింది. అండ్ టికెట్స్ ఎక్కువే ఉన్నాయి, సర్వీస్ కూడా తక్కువ ఉందన్నమాట, అంతకు ముందులాగా లేదు. అప్పుడు అలాటెడ్ సీట్స్ కానీ అలాంటివి వెళ్ళే వరకు కన్ఫర్మ్ ఉండేది. చెక్ ఇన్ బ్యాగ్స్ కూడా టూ అని అట్లా మనం వెళ్ళేదాకా కూడా ఎయిర్పోర్ట్లో, నేను చాలా మంది విన్నాను, వెళ్ళిన తర్వాత కూడా టూ బ్యాగ్స్ అని చెప్పి just one bag check in, మిగతా దానికి పే చేయమని అడగడము. మనము అలాంటి వాటన్నిటికీ ప్రిపేర్ అయి ఉండాలన్నమాట. ఇంకా India ట్రిప్ అంటే మేము మెయిన్గా కిడ్స్కి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఆ చెకప్ అంతా అయ్యింది. అండ్ మా చిన్న బాబుకి ప్రీకే అడ్మిషన్ వచ్చిందనమాట. సో వాడికి కూడా ఆ రోజు మీటింగ్ వెళ్ళాము. తర్వాత కాస్కోకి వచ్చాము. ఇక్కడ నెక్ ఫ్యాన్స్ ఉన్నాయి కదా, ఇవి సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది. మేము వెళ్ళేది ఫుల్ సమ్మర్ కదా, సో నెక్ ఫ్యాన్స్ చూద్దామని చూస్తున్నాము. బట్ ఇవి ఫార్టీ డాలర్స్ ఎంతో పెట్టాడు ఈచ్. అండ్ ఈ ఎగ్ బాయిలర్ కూడా పెట్టాడు సేల్లో సిక్స్టీన్ డాలర్స్కి. నాకు పర్సనల్గా ఎలక్ట్రానిక్స్ ఎక్కువగా ఇంట్లో పెట్టుకోవడం ఎందుకో నచ్చదు. అంటే మేబీ వర్క్ చేసే వాళ్ళకు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందేమో, బట్ అన్నీ ఎలక్ట్రానిక్స్లో కుక్ చేస్తే ఆ, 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 మంచిది కాదు కూడా కదా. సో అంతే. ఈ రోల్ ఒకటి పెట్టాడు, నాకు నచ్చింది రోలు. ఆ, చాలా పెద్దగా ఉంది, బట్ ఏంటంటే డెప్త్ ఎక్కువగా లేదు. సో మనం దంచినప్పుడు అది బయటపడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కాస్కోలో షూస్ అయితే అంత ఎక్కువగా ఏముండవు ఆప్షన్స్, బట్ నేను క్యాజువల్గా చెక్అవుట్ చేస్తున్నా. సైజెస్ ఉండవు, కలర్స్ ఉండవు కూడా. అండ్ India వెళ్తున్నామంటే కాస్కోకి ఒక టూ త్రీ టైమ్స్ అయినా వెళ్ళాల్సి వస్తుంది. మెయిన్గా చాక్లెట్స్ అండ్ బాడీ వాష్లు, మాయిశ్చరైజర్లు అలాంటివి కాస్కోలో కొంచెం తక్కువగా ఉంటాయి. హోల్సేల్లో ఎక్కువ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటాయి కదా, సో అందులో మెయిన్గా తీసుకునేది అవే. అండ్ మిగతా ఎలక్ట్రానిక్స్ అవి తీసుకోవాలంటే బెస్ట్ బై కానీ ఈవెన్ టార్గెట్లో కూడా ఎలక్ట్రానిక్స్ బాగుంటాయి అంటారు. అట్లా కాస్కోలో మేము కొన్ని గమ్మీ బేర్స్, చాక్లెట్స్, బాడీ వాష్లు, మాయిశ్చరైజర్లు అట్లా తీసుకున్నాం అనమాట. అండ్ కాస్కోలో ఇంకొకటి ఏంటంటే మెడిసిన్, మల్టీవైటమిన్స్ కానీ బెంగే క్రీమ్ అట్లాంటివి కూడా బాగుంటాయి. ఈ లిప్ బామ్స్ కూడా సేల్లోనే ఉండే, అంటే సేల్ అని కాదు, టిపికల్గా ఇవైతే టెన్ డాలర్స్ ఎంతో ఉంటాయి price, ten to fifteen dollars ఉంటాయి. ఆమ్, ఇవి టెన్ డాలర్స్, ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ అయితే ఫిఫ్టీన్ డాలర్స్. ఇవి కూడా బాగుంటాయి. అండ్ మల్టీవిటమిన్స్, బెంగే క్రీమ్, బెంగే క్రీమ్ చాలా మంది రికమెండ్ చేశారు నాకు కూడా, ఈవెన్ చిన్న చిన్న పెయిన్స్కి చాలా రిలీఫ్ ఉంటుందని. సో ఇవి కూడా తీసుకున్నాను. ఇవి మల్టిపుల్ తీసుకున్నాను, యాక్చువల్లీ త్రీ ఫోర్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ఓన్లీ కాస్కోతో అయిపోదు షాపింగ్, మేము వాల్మార్ట్ కూడా మల్టిపుల్ టైమ్స్ వెళ్ళాము. మెయిన్గా మేము ఇప్పుడు India ట్రిప్ ప్లాన్ చేయడానికి చాలా రీజన్సే ఉన్నాయి. అందులో ఒక రీజన్ వచ్చేసి కిడ్స్కి హాలిడే, స్కూల్ హాలిడే. వేరే ఎప్పుడు వెళ్ళినా స్కూల్ మిస్ అవుతాడు. సో అన్ని డేస్ మనం వెళ్తే minimum one or two months ఉంటాము. సో ఆ టూ మంత్స్ స్కూల్ మిస్ అవ్వడం కన్నా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో వెళ్తే బాగుంటుందని. బట్ ఇంకొక కన్సర్న్ ఏంటంటే India లో టెంపరేచర్స్ చాలా ఉన్నాయి. సో ఆ టెంపరేచర్స్ ఎంతవరకు బేర్ చేస్తాం అనేది ఇంకొక క్వశ్చన్. బట్ స్టిల్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వెళ్తే వీళ్ళకి కూడా తెలుస్తుంది ఎలా ఉంటుందని వెళ్తున్నాము. అండ్ నేను వెళ్ళడానికి రీజన్స్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయి. యాక్చువల్లీ నాకు ఆ, ఎందుకో తెలీదు, left hand and leg pain ఉందన్నమాట. నేను ఇక్కడ ఎంతమంది డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాలో అంతమందిని కన్సల్ట్ అయ్యాను. బట్ నాకైతే దానికి ఒక ఎండ్ సొల్యూషన్ అంటూ ఏం దొరకలేదు. కొంతమంది ఫిజియోథెరపీ అన్నారు, అదన్నారు, స్కాన్, ఎక్స్రే అన్నీ అయ్యాయి. బట్ రీజన్ ఏది ఫైండ్ అవుట్ చేయలేదు. అట్ the same time నేను వచ్చి టూ years అవుతుంది నాకు India విజిట్ చేయాలని కొంచెం బెంగ కూడా ఉందన్నమాట. దానికే వెళ్తున్నాము. ఇక్కడ నేను ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. అండ్ ప్యాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి పెద్ద డౌట్ ఏంటంటే ఏం తీసుకెళ్ళాలి ఇక్కడ నుండి అని. India నుండి వచ్చేటప్పుడు మనకి చాలా స్టఫ్ ఉంటుంది, ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఉండదు కదా ఫ్రాంక్లీ స్పీకింగ్. ఇక్కడ నేను ట్రెడిషనల్ వేర్ అయితే మొత్తం ప్యాక్ చేసుకుంటున్నా, India లో ఇవి వేసుకోవడానికి యూజ్ అవుతాయని.
సో ప్యాకింగ్ స్టార్ట్ చేశాను నేను. ఆ, రోజుకొకటి రోజుకొకటి కొంటూ వస్తున్నాం. కాస్కోకి అయితే ఇప్పటికే ఒక మూడు నాలుగు సార్లు వెళ్ళాము. అంటే వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉందన్నమాట. కాస్కోలో మెయిన్గా మేము తీసుకున్నది ఇందాక చూపించాను కదా, చాక్లెట్స్ తీసుకున్నాము. ఈ నగ్గెట్స్ అండ్ గమ్మీ బేర్స్ ఒకటి కిడ్స్ చాలా లైక్ చేస్తారు కదా, ఇదొకటి. అండ్ టిపికల్ మన ఇండియన్స్ అందరు తీసుకునేవి ఇవి మల్టీ మిక్స్ ఉంటాయన్నమాట, ఆల్ చాక్లెట్ మిక్స్, ఇది ఒకటి తీసుకున్నా. అండ్ నేను ఈసారి India ట్రిప్లో నేను ఈ బౌల్స్ రీప్లేస్ చేద్దాం అనుకుంటున్నా. నాది ఇడ్లీ కుక్కర్ యాక్చువల్లీ మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నది, ఇది చాలా ఓల్డ్. సో దీన్ని రీప్లేస్ చేసి స్టీల్ది తీసుకుందాం అనుకుంటున్నా. అండ్ కొన్ని ఎలక్ట్రానిక్స్ తీసుకున్నా. కొంతమంది నాకు నేను India కి వస్తున్నా అనగానే ఇక్కడ బాగుంటాయి కదా ఎలక్ట్రానిక్స్ కొంతమంది చెప్పారు. ఆ, ఒక ల్యాప్టాప్ అండ్ ఒక మొబైల్ తీసుకున్నా. అండ్ కొన్ని హుడీస్ తీసుకున్నా. అండ్ ఇవి నెయిల్ పాలిషెస్. ఇక్కడ కాస్మెటిక్స్ కూడా బాగుంటాయి కదా, నెయిల్ పాలిషెస్ కొన్ని. అండ్ ఇదైతే నా కోసం ఒక వాచ్ తీసుకున్నా.
ఫాజిల్లో సేల్ ఉంది. అండ్ ఇంకా ప్యాకింగ్లో మెయిన్గా కిడ్స్వి క్లాతింగ్ అన్నీ తీసుకెళ్తున్నా, because వాళ్ళకి ఆల్రెడీ అవి యూజ్ చేసి ఉన్నారు. సో యూజ్ చేసి India నుండి తీసుకొచ్చుకుందామని బట్టలు. And Bengay creams, Bengay creams must కదా. గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారనమాట. సో వాళ్ళకి నీ పెయిన్స్ ఏదో ఒక పెయిన్ ఉంటుంది కదా, సో ఇది చాలా రిలీఫ్ ఇస్తుందని వాళ్ళ బిలీఫ్. అంటే వాళ్ళు యూజ్ చేస్తున్నారు కూడా ఆల్రెడీ. సో మీరు ఎవరైనా వెళ్తే కూడా తీసుకెళ్ళండి, ఎవరైనా లైక్ ఎల్డర్లీ పీపుల్ ఉంటే కొంచెం యూజ్ అవుతుంది. నా ట్రెడిషనల్ బట్టలు, కుర్తీస్ India లో వేసుకోవడానికి నా కుర్తీస్ అన్నీ ప్యాక్ చేసుకున్నా నేను. ఇక్కడ India లో మనం ఇక్కడ లాగా కొంచెం జీన్స్ టీషర్ట్ వేసుకొని కంఫర్టబుల్గా అన్ని ప్లేస్లకు వెళ్ళలేం కదా, సో అది. అండ్ ఈ లిప్స్టిక్ సెట్ ఒకటి తీసుకున్నా, అంతే. ప్రస్తుతం ప్యాకింగ్ అయితే ఇట్లా నడుస్తుంది. అండ్ కిడ్స్వి కూడా ట్రెడిషనల్ డ్రెస్సెస్ అన్నీ తీసుకెళ్తున్నా. అవి షార్ట్ అయిపోయాయి మొత్తము. వాటిని ఇంకా రీప్లేస్ చేసి వేరేవి తీసుకొని రావాలి, అంతే. India వెళ్తున్నామంటే నేను మోస్ట్ ఎక్సైట్ అయ్యేది అందరినీ మీట్ అవ్వడం ఒకటైతే, బట్టలు కొనుక్కోవడం ఒకటి. మనకి India లో దొరికినంత ట్రెడిషనల్ వేర్ ఇక్కడ దొరకవు కదా.
అండ్ నేను ఇదివరకు ఎప్పుడు India వెళ్ళినా మా కిడ్స్ చిన్న చిన్న బేబీస్ అనమాట, like three months four months babies ఉన్నప్పుడు వెళ్ళాను. ఫర్ the first time వాళ్ళిద్దరు చాలా పెద్దవాళ్ళు ఇప్పుడు. So six years four years. And ఈ ఏజ్లో వాళ్ళు అక్కడ ఎక్స్పీరియన్స్ చేసిందంతా కొంచెం మనకి గుర్తుంటుంది కదా. ఆ సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఏజ్లోవి మనకు కూడా చిన్నప్పుడు ఇన్సిడెంట్స్ గుర్తుంటాయి కదా. ఇది వచ్చేసి ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే కస్టమైజ్డ్ గిఫ్ట్ అన్నమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. మేము ఇయర్ ఎండ్ కన్నా ముందు వెళ్తున్నాం కాబట్టి దేవాంశ్ వాళ్ళ టీచర్కి చిన్న అప్రిసియేషన్ లాగా క్యాండిల్, కీ చైన్ అండ్ ఒక కాఫీ మగ్. యూఎస్లో టీచర్స్కి అప్రిసియేషన్ గిఫ్ట్స్ పంపించడం వన్స్ ఇన్ ఏ వైల్ ఉంటుంది. మంచి ట్రెడిషన్ కదా, మనం వేరే వాళ్ళకి ఎప్పుడంటప్పుడు గిఫ్ట్స్ పంపి ఇస్తూ ఉంటాము. బట్ టీచర్స్కి ఇట్లా అప్పుడప్పుడు ఇస్తాం కదా, ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇంకా ఇక్కడ మేము డాలర్ ట్రీకి వచ్చాము. ఎయిర్పోర్ట్లో మామూలుగా కిడ్స్ని ఫ్లైట్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ ఎంగేజ్ చేయడానికి ఏదైనా యాక్టివిటీ బుక్స్ కానీ పెయింటింగ్ కానీ అలా తీసుకుందామని ప్లాన్ ఉండే. At the same time dollar ట్రీలో mother's డేకి మంచి క్యూట్ క్యూట్ స్టఫ్ అంతా పెట్టారనమాట. అండ్ నేనైతే ఒక colouring book, sudoku and word puzzle తీసుకున్నా. నేను ఇన్ ఏ వే చాలా ప్రిపేర్ అయ్యాను. ఎందుకు అంటే మేము India కి ముగ్గురమే వస్తున్నాం కదా, మా హస్బెండ్ రావట్లేదు, తనకు కుదరదనమాట ఇప్పుడు రావడము. సో వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలి, ఇద్దరిని ఎలా పట్టుకోవాలి అన్న థింకింగే ఎక్కువైంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు స్మాల్ బేబీస్ కాదు కంప్లీట్గా ఒళ్ళో కూర్చోడానికి, అలా అని చాలా పెద్దవాళ్ళు కాదు. సో మధ్యలో ఉన్నారు కదా, ఒక చోట నించోరు ఫస్ట్ థింగ్. సో వాళ్ళని ఎంగేజ్ చేయడం కూడా ఒక పెద్ద ఛాలెంజే నాకు ఇప్పుడు ట్రావెలింగ్లో. బట్ గుడ్ థింగ్ ఏంటంటే బుక్స్ కానీ ఏదైనా యాక్టివిటీ ఉంటే కానీ వాళ్ళు బాగానే ఎంగేజ్ అవుతారు.
అదొక హోప్, అంటే అల్లరి చేయకుండా ఉంటారని. అండ్ మేము వెళ్ళేది ఈవినింగ్ ఫ్లైట్ కాబట్టి మోస్ట్లీ పడుకుంటారు నాకు తెలిసి. అండ్ ఇక్కడ మేము కాస్కోకి అయితే లాస్ట్ మినిట్ షాపింగ్ చేయడానికి వచ్చాము. అండ్ అంతే India ట్రిప్ డీటెయిల్స్. అండ్ మేమైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని రెసిపీస్ చేశాను మా హస్బెండ్ కోసం, అవి షేర్ చేస్తాను. Thanks for watching. Bye.